హలో అండి, ఈరోజు వీడియోలో ఎన్టీఆర్ గారు బిగ్ బాస్ షోలో చేసిన టమోటా పచ్చడి ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా అయితే ఒక 6 టమోటాలను తీసుకుందాం. ఈ టమోటాలను బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన తీసేసుకుందాం. ఇప్పుడైతే వీటిని మనము వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఇలాగా మనము మిడిల్లో ఉన్న పార్ట్ని తీసేసి 4 పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలాగా అన్నింటినీ 4 పీసెస్ లాగా కట్ చేసుకునేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనము స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకున్నాక అందులోకి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక 5-6 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి వేయించుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా మగ్గిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేయాలి. ఇలా టమాటా ముక్కలు వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలాగా 5 to 10 minutes అనేది కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో వీటిని కలుపుతూ ఉండాలి. 5 to 10 మినిట్స్లో అయితే ఇవైతే కుక్ అయ్యాయి. టమోటా పైన ఉన్న తొక్కు అయితే ఊడి రావాలి, అంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనివ్వాలి. ఇవైతే ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వీటిని ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అందులోకి కొద్దిగా ఉప్పు, కొత్తిమీర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక బాండ్లీ పెట్టుకొని అందులోకి పోపు పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇవన్నీ వేగాక ఈ పోపునైతే మనము టమాటా పచ్చడిలో వేసి మిక్స్ చేసుకుందాం. ఈ పోపు మొత్తం పచ్చడికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. నేనైతే ఈ పచ్చడిని బిగ్ బాస్ షోలో ఎన్టీఆర్ గారు చేస్తున్నప్పుడు చూశాను. ఎలా వస్తుందో అని ఒకసారి అయితే ట్రై చేశాను. ట్రై చేశాక టేస్ట్ చేస్తే మాత్రము నిజంగా చెప్పాలంటే అదుర్స్ అండి. మీకు కానీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.